అదే యాంగిల్ లెఫ్ట్ తీసుకురా, కొంచెం వాటర్.
ఆయన ఊరు తెలియదు, జనం తెలియదు. తోలుకొచ్చి
పటేల్కే ఓటేయాలి. సర్పంచ్ సాబ్ ఆయనే.
నా పేరు పోలే సునీత. మాది పెద్దాపూర్ గ్రామం. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తే మొదటగా బొడ్రాయి పండుగ చేస్తా. రోడ్లన్నీ రోడ్లు వేపిస్తా. వీధి వీధికి లైట్లు వేపిస్తా. యువతకు క్రీడా మైదానం ఏర్పాటు చేయిస్తా. త్రాగునీటి సమస్యను నిర్మూలిస్తా.
క్రితం నాకు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ అనంతరం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అట్లే వీల్ చైర్లోనే డోర్ టు డోర్ ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నా. ప్రజలందరిలో మంచి ఆదరణ ఉంది. ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.